Hello friends, welcome to Vijji Arts and Cooking. ఎలా ఉన్నారు? ఓకేనండి, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి ఆవకాయ పచ్చడి. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, అస్సలు ఆలస్యం చేయొద్దు, వెంటనే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఆవకాయకు సంబంధించి మామిడికాయలు, పుల్ల మామిడికాయలు తీసుకోండి. ఇలాంటివి ఒక ఐదారు, వాటిని ఈ రకంగా కట్ చేసి పెట్టుకోండి. అస్సలు తడి ఉండొద్దండి, గుర్తుపెట్టుకోండి. మెయిన్గా తడి అస్సలు ఉండొద్దు. మొత్తం అన్ని ఇలా కట్ చేసుకుని తుడుచుకొని పెట్టేసుకోవాలి, ఆరబెట్టేసుకోవాలి, లేదంటే పాడైపోతుంది పచ్చడి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో మనం ఫ్రెష్గా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆరబెట్టుకుని ఆ ముక్కలు వేసేసుకుందాం. ఇవి కరెక్ట్గా ఈ బౌల్తో ఐదు ఐదు వచ్చినాయి అండి, ఐదు గిన్నెలు వచ్చినాయి కరెక్ట్గా. ఇప్పుడు కారం వేసుకుందాం. సేమ్ కొలతతోటి ఒక కప్పు కారం అండి. అలానే ఆవపిండి, ఆవపిండి వన్ బై థర్డ్ కప్పు. ఇవి ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇంకా మెంతిపిండి, మెంతిపిండి మాత్రం వేయించుకుని పెట్టుకోవాలి. ఇది ఒక స్పూన్, వన్ టేబుల్ స్పూన్ అండి. ఈ పొడులు వేయడం వల్ల చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు లైట్గా సాల్ట్ కూడా వేసుకుందాం, హాఫ్ టీ స్పూన్. ఇంకా ఫైనల్గా salt one by third cup అండి. సాల్ట్ మీరు చూసేసుకోండి, ఒక్కొక్కటి సాల్ట్ ఉప్పుగా ఉంటుంది, ఒక్కొక్కటి ఎంత వేసినా సరిపోదు. ఇది మాత్రం చూసేసుకోండి జాగ్రత్తగా. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా మొత్తం అన్ని ముక్కలన్నిటికీ టచ్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి బాగా. ఫైనల్గా ఆయిల్, వన్ కప్ ఆయిల్ అండి. దీనికి వన్ అండ్ హాఫ్ కప్ పడుతుంది, కానీ కొంచెం కొంచెం కలుపుకుంటూ వేసుకోవాలి మనం. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. కలుపుకొని చూసుకొని మళ్ళీ ఇంకో హాఫ్ కప్ కూడా ఆయిల్ వేసుకుందాం మళ్ళీ. అంతేనండి. ఫైనల్గా వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు ఒక ఒక వెల్లుల్లిపాయ అయితే సరిపోతుంది, పెద్ద పాయ. దాన్ని మనం ఒలిచి పెట్టుకుని ఇలా వేసుకోవాలి. ఇవి వేయడం వల్ల కూడా చాలా రుచిగా ఉంటుంది.
అంతేనండి, చాలా సింపుల్ కదా. మనకి ఆవకాయ పచ్చడి అంటే నోరు ఊరిపోతుంది. ఇంక ఇది ఊరిన తర్వాత ఉంటుంది. ఇప్పుడు త్రీ డేస్ మనం దీనికి రెస్ట్ ఇచ్చేద్దామండి. త్రీ డేస్ తర్వాత చూద్దాం. వావ్, చూసారా ఆయిల్ ఎంత బాగా పైకి తేలిందో. మనం వన్ అండ్ హాఫ్ కప్ వేసాం, కానీ చాలా ఫుల్గా కనిపిస్తుంది. అంతేనండి, చూసారు కదా, చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నేను నేను ట్రై చేసి మేము టేస్ట్ చేసిన తర్వాత ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను నేను. ఇలాని ఇలాని నన్ను ఇప్పుడు ఒక గాజు దాంట్లో వేసుకుందాం. గాజు సీసా కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. ఇది మనకు చాలా నిల్వ ఉంటుంది. కాకపోతే నేను ఆవకాయలు టెంక లేకుండా వేసాను కాబట్టి టూ త్రీ మంత్స్ ఉంటుంది నాది. టెంక ఉంటే మాత్రం ఇయర్స్ ఉంటుంది ఖచ్చితంగా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది. ఇలానే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. And please subscribe my channel. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye.